హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో పరకాల నియోజకవర్గంలోని అర్హులైన లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య, చైర్మన్ ఇనుగుల వెంకట్రామరెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య మరియు అధికారులతో కలిసి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి.
కాదు అని అన్నారు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఇక్కడ ఇది చారిత్రక వాస్తవం అనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అదే స్ఫూర్తితోటి ఈరోజు మనకి ఈ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం కూడా 200 యూనిట్లు ఇవ్వడం జరిగింది. 200 యూనిట్లు అంటే మీకు మామూలుగా అనిపించవచ్చు, కానీ ఒక్కొక్క కుటుంబం చూస్తే ఇప్పటికీ సంవత్సరం 2 నెలల కాలం ఇచ్చినాము, దగ్గర దగ్గర 9,000 రూపాయల ఆదా అయింది. నెలకు ఒకంటికి 500 నుండి 600, 700 రూపాయలు ఆదా అవుతున్నాయి ఒక్కొక్క కుటుంబానికి. అంటే ఒక కుటుంబంలో 9,000 రూపాయల వరకు ఆదా అవుతుంది అంటే ఎంత ఆర్థిక పరమైన వెసులుబాటు వస్తుందో ఒకసారి మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే కాకుండా ఇవాళ ఒకంటికి 4 నుండి 5 సిలిండర్లు కాలుస్తాయి. 5 సిలిండర్లు అని అంటే 2,500 రూపాయలు మీకు ఆదా అవుతున్నాయి. ఇది వాస్తవం. మనము రైతు రుణమాఫీకి